అందరికీ నమస్కారం. చాలామంది డ్రైవింగ్ చేసే వాళ్ళకి రోడ్డు మార్జిన్ అనేది చాలామందికి అర్థం కాదు సరిగా. ఒక చిన్న టెక్నిక్ చెప్తాను మీకు, పాటించండి. మీ బండికి చిన్న చిన్న గీతలు కూడా పడవు. మీ కారుకి స్క్రీన్ ఉంటుంది కదా, CD player, DVD player ఇట్లాంటిది. దానికి పైన డాష్ బోర్డుకి మధ్యలో ఒక బొమ్మ ఒకటి పెట్టుకోండి. దేవుడి బొమ్మ కావచ్చు, ఇంకోటి కావచ్చు, మీకు నచ్చింది ఒక బొమ్మ పెట్టుకోండి సెంటర్ పాయింట్లో. ఈ బొమ్మకి అవతల పక్క, అంటే మనకి ఎడమ చేతి వైపున అవతల పక్క ఉన్నది ఏది కూడా మీ బండికి టచ్ కాదు. బొమ్మకి సెంటర్లో ఉన్నా కానీ యువతలకున్నా కానీ మీ బండికి ఖచ్చితంగా తగులుతుంది. ఇది ఒక మంచి టెక్నిక్. బొమ్మకు అవతల ఉంటే మాత్రము మీ బండి మీ కారుకి టచ్ కాదు. Thanks to all of you.